హాయ్ అండి, ఈరోజు మీరు ఎప్పటి నుండి అడుగుతున్న ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఏంటి అంటే మీరు బ్లౌజెస్కి ఎంత తీసుకుంటారు అంటే ప్రిన్సెస్ కట్కి కానీ, లేదా క్రాస్ బ్లౌజ్కి, సాదా బ్లౌజ్కి, చిన్నపిల్లల డ్రెస్లకి, పెద్దవాళ్ళ డ్రెస్లకి, ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి అండ్ టాప్ అండ్ బాటమ్స్కి, ఇంకా రకరకాల క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు కదా. కొంతమంది ఏంటంటున్నారంటే, అక్క అందరికీ ఒకేసారి వీడియో పెట్టండి, ఇలా ఒక్కొక్కరికి రిప్లై ఇచ్చే కంటే అని చెప్పేసి అంటున్నారు. అందుకనే ఈరోజు వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో దీనికి సంబంధించిన వీడియో అయితే ఉందండి, కానీ అది ముందు అంటే కొంచెం వెనక్కి వెళ్ళి చూడాలన్నమాట. అంత ఓపిక మన వాళ్ళకి లేదు కాబట్టి మళ్ళీ అడుగుతున్నారు. అందుకని నేను మళ్ళీ అయితే చెప్పాలనుకుంటున్నాను. అండ్ అలాగే నేను ప్రైజెస్ చెప్పే ముందు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఇప్పుడు ఏరియాని బట్టి అయితే రేట్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు నా దగ్గర ఉన్నట్టు మీ దగ్గర ఉండకపోవచ్చు, మీ దగ్గర ఉన్నట్టు నా దగ్గర ఉండకపోవచ్చు. ఒక్కొక్క ఏరియాని బట్టి వాళ్ళైతే రేట్స్ అయితే తీసుకుంటారు. అలాగే నేను కూడా నాకు ఇక్కడ ఉన్న రేట్ అంటే ఇక్కడ మా ఏరియాలో ఎలా నడుస్తుందో నేను అలానే తీసుకుంటున్నాను అనమాట. అందుకని మీరు మీ ఏరియాలో ఎలా తీసుకుంటున్నారో ఏంటనేది తెలుసుకొని మీరు రేట్స్ అనేది మీరు డిసైడ్ చేసుకుంటే చాలా మంచిది. కానీ నన్ను మీరు అడిగారు కాబట్టి, అది కూడా ఎప్పటి నుండి అడుగుతున్న క్వశ్చన్ కాబట్టి ఈరోజు అయితే ఈ వీడియో చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ కూడా చెప్పాలి చెప్పాలి కాబట్టి నేను అంటే మీరు నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తాను కంపల్సరీగా. కానీ మీరు మీరున్న ఏరియాని బట్టి తీసుకోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్. అండ్ అలాగే ఇంకా ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ చెప్పాలంటే ఇప్పుడు నేను ఇదిగోండి ఇలా క్రాస్ కట్ బ్లౌజ్ అయితేనేమో టూ ఫిఫ్టీ తీసుకుంటారండి. నేను లైనింగ్ యాడ్ చేయట్లేదు, లైనింగ్ తోనైతే ఎక్స్ట్రా అవుతుంది. లైనింగ్ లేకుండా మీకు ఈరోజు ప్రైజెస్ అనేది చెప్తాను. లైనింగ్ లేకుండా నేనైతే టూ ఫిఫ్టీ తీసుకుంటాను క్రాస్ బ్లౌజ్లకి, ఇలాంటి క్రాస్ బ్లౌజ్లకి. ఒకవేళ వీటికి పైపింగ్ వేసాను అనుకోండి ఒక ట్వంటీ రూపీస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇదిగోండి ఇలా, ఎందుకంటే మనకి థ్రెడ్ ఏమి ఊరికే రాదు కదండి, థ్రెడ్ కంపల్సరీగా మనం బయట నుండి కొనుక్కోవాలి. కొన్ని క్లాత్లు అయితే కూడా దొరకవు మనకి. మన దగ్గర ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఉంటేనేమో అవి మ్యాచ్ అయితే మనం వేస్తాము, లేదంటే బయట నుండి తీసుకొచ్చి వేయాలి కాబట్టి పైపింగ్, దానికైతే ఒక ట్వంటీ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తాను. అలాగే నార్మల్ బ్లౌజ్ అంటే సాదా బ్లౌజ్ ఉంటుంది కదా, లైనింగ్ లేకుండా వితౌట్ లైనింగ్, దానికైతే వన్ థర్టీ తీసుకుంటాను. అది దానికి పైపింగ్ వేస్తే ఇంకొక ట్వంటీ రూపీస్ అనేది ఎక్స్ట్రా తీసుకొని వన్ ఫిఫ్టీ చేస్తాను అనమాట. అలా ఉంటుంది. మనకి ఎక్కువ అయితే లైనింగ్ బ్లౌజులే వస్తాయి, సాదా బ్లౌజులు చాలా రేర్గా వస్తాయి అన్నమాట. అంటే ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి, ఎక్కువగా మనకి లైనింగ్ బ్లౌజులే వస్తాయి. కాబట్టి నేను చెప్పాను కదా టూ ఫిఫ్టీ తీసుకుంటాను. అలాగే ఇట్లా ప్రిన్సెస్ కట్ ఉంటాయి కదా, ఓన్లీ ప్రిన్సెస్ కట్ అనుకోండి ఒక ఒక ఫిఫ్టీ రూపీస్ ఒక హండ్రెడ్ రూపీస్ అట్లా ఎక్స్ట్రా తీసుకుంటాను. ఓకే, ఇదిగోండి ఇలా ప్రిన్సెస్ కట్. ఇప్పుడు బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ అనుకోండి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాను. ఇప్పుడు నేనైతే దానికి పైపింగ్ కూడా వేసిస్తాను. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లోనే పైపింగ్ కూడా వేసిస్తాను. చెప్పాను కదా మీకు లైనింగ్ చెప్పట్లేదు, లైనింగ్ కాకుండానే నేను స్టిచ్చింగ్ ఛార్జ్ చెప్తున్నాను ఫైవ్ హండ్రెడ్. పైపింగ్ కూడా వేసిస్తాను అదే ఫైవ్ హండ్రెడ్లో, ఇలా ఏ షేప్ అయినా. ఓకేనా, ఇది ఇది ఫైవ్ హండ్రెడ్. అలాగే ఇంకా చెప్తాను, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ టాప్ అండ్ బాటమ్స్. మనకి డ్రెస్ ఓన్లీ టాప్ టాప్ బాటమ్కి అయితే దాదాపు అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాను. కానీ కొంతమంది అయితే ఫైవ్ హండ్రెడ్ ఇవ్వరు, కొంతమంది ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అట్లా ఇస్తారు. కానీ నేనైతే ఫైవ్ హండ్రెడ్ చెప్తాను, మళ్ళీ కొంచెం తగ్గిసి తగ్గించి తీసుకుంటాను వితౌట్ లైనింగ్తోనే. టాపు బాటము ఓన్లీ టాపు కుట్టాలి అంటే మాత్రం టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. తర్వాత వచ్చేసి మళ్ళీ చిన్నపిల్లలే చిన్నపిల్లల ఫ్రాక్స్ అనుకోండి మనకి త్రీ ఫిఫ్టీ నుండి స్టార్ట్. త్రీ ఫిఫ్టీ మనకి ఏజ్ని బట్టి ప్రైజెస్ అయితే తీసుకుంటారనమాట. మామూలుగా టెన్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు, అంటే సారీ టెన్ ఇయర్స్ నుండి థర్టీన్ ఫోర్టీన్ వరకు కూడా నేను త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటాను. ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో వాళ్ళకైతే ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా తీసుకుంటూ ఉంటాను. అండ్ అంబ్రెల్లా ఫ్రాక్ అయితే అలా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపు తీసేసుకుంటాను. ఫ్రిల్స్ అయినా కూడా అంతే, ఫ్రిల్స్కి కూడా మనం అంతే ఛార్జ్ చేస్తాను. సిక్స్ హండ్రెడ్ లోపు తీసుకుంటాను ఏజ్ని బట్టి. కొంతమందికి సిక్స్ హండ్రెడ్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఇంకా చిన్న పిల్లలే, మరీ చిన్న పిల్లలే అనుకోండి ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకైతే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లోపు తీసుకుంటాను. ఎందుకంటే అవి కొంచెం చిన్నగా తొందరగానే అవుతాయి కాబట్టి two fifty to three hundred లోపు తీసుకుంటాను. మరీ చిన్న వాళ్ళే అయితే టూ హండ్రెడ్ అట్లా తీసుకుంటాను. ఇంకా మంత్స్ బేబీకి అయితే మాత్రం ఖచ్చితంగా వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అంతే, అంతకంటే ఎక్కువ తీసుకోను. ఇంకా అన్ని ఏజ్ల వాళ్ళకి చెప్పినట్టున్నాను. ఇంకా వచ్చేసి ఇంకేమున్నాయి, లాంగ్ ఫ్రాక్స్ అయితే చెప్పాను కదా. ఇలా లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు నేను ఇది ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ తీసుకుంటాను కస్టమర్ని బట్టి. అంటే కస్టమర్ని బట్టి అంటే వాళ్ళు కొంతమంది కొంచెం తగ్గించండి అంటే ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకుంటాను. కానీ చెప్పడం మాత్రం సిక్స్ హండ్రెడ్ ఖచ్చితంగా చెప్తాను. ఇంకా ఎక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి, కానీ నేనైతే మా నాకు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ అన్నిటికీ నేను ఓవర్లాక్ కూడా చేస్తానండి ఖచ్చితంగా. ఫ్రాక్లకి ఇట్లా ఓవర్లాక్ కూడా చేస్తాను చూడండి. ఎక్కడైతే మనకు ఖర్చు ఉంటుందో ఖచ్చితంగా ఓవర్లాక్ చేస్తాను, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కానీ ప్రైజెస్ అనేది కొంచెం రీజనబుల్గానే తీసుకుంటాను. ఇంకా వేరే వాళ్ళ దగ్గర అయితే కొంచెం ఎక్కువగా తీసుకుంటారేమో, కానీ నేనైతే నా కష్టానికి తగ్గట్టు తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి కష్టానికి తగ్గట్టు కూడా తీసుకోకుండా ఇంకా లోనే తీసుకుంటాను. అండ్ ఇంకేమున్నాయి చెప్పేటి, కాలర్ నెక్ బ్లౌజులు అట్లా అలాంటి వాటికైతే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపు తీసుకుంటాను. తర్వాత కాలర్ డ్రెస్సెస్ కూడా డ్రెస్సెస్ కూడా అంతే అండి, సిక్స్ హండ్రెడ్ లోపే ఇస్తారు. అంతకు మించి మనం సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అడిగామనుకోండి అస్సలు ఇవ్వరనమాట. మళ్ళీ మన దగ్గర కంటే కూడా బోటిక్ అని చెప్పేసి ఒక పెద్ద బోర్డు తగిలించుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే వేలకు వేలు పెట్టేస్తారు. సేమ్ స్టిచ్చింగ్ మనలాగానే ఉంటది, కానీ వాళ్ళ దగ్గర ప్రైస్ అనేది ఎక్కువ ఇస్తారు, మన దగ్గర అయితే తక్కువ ఇస్తారండి. అది ఎక్కడైనా ఉంది కదా, ఎంత నీట్గా చేసినా కూడా లేడీస్ లేడీసే అంటారు, జెంట్స్ జెంట్సే అంటారు. అలాగే నా దగ్గర నేనైతే ఈ ప్రైజెస్ అయితే తీసుకుంటానండి, కానీ అంతటా ఒకేలాగా ఉండాలని ఏం లేదు. నేను మా ఏరియాలో కంటే కూడా నేను కొంచెం తక్కువనే తీసుకుంటాను. ఇంకా మా ఏరియాలో ఇంకా ఎక్కువనే నడుస్తుంది, నేను కొంచెం తక్కువనే రీజనబుల్గానే తీసుకుంటున్నాను. అందుకని నా దగ్గరికి ఎక్కువ వస్తూ ఉంటారు. అలానే అందరిలాగా తీసుకోవాలని నేను అనుకుంటాను, కానీ కొంచెం అట్లా ఆలోచించి నేను తీసుకుంటాను. అలాగే ఎవరి ఏరియాని బట్టి వాళ్ళు ఒకసారి మీరు మీ ఏరియాలో కనుక్కొని ఆ ఏరియాని బట్టి మీరు తీసుకోండి. మీరు మంచిగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినట్టయితే మీరు వాళ్ళైనా తీసుకుంటారు, అంతా కూడా తీసుకోవచ్చు. లేదు కొంచెం ఇంకెక్కువ కస్టమర్స్ రావాలి అనుకున్నప్పుడు కొంచెం తగ్గించి తీసుకున్నా పర్లేదు. నేనైతే పర్ఫెక్ట్గా కుట్టగలుగుతాను, కానీ కొంచెం ప్రైజెస్ అనేది కొంచెం చూసి తీసుకుంటాను అనమాట కస్టమర్స్ దగ్గర. ఎందుకంటే వాళ్ళు మన దగ్గరికి రెగ్యులర్గా రావాలి కదా, వస్తారు అలాంటి వాళ్ళు అయితే. అందుకని నేను అలా చూసి తీసుకుంటాను. అవి కూడా అందరికంటే తక్కువనే తీసుకుంటాను నేను, నాకు తెలిసి అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇలా అయితే నా దగ్గర నేను తీసుకున్న ఛార్జెస్ అయితే అవే అండి. ఇంకా ఏరియాని బట్టి అయితే ఛార్జెస్ అయితే తీసుకుంటారు. అయితే నేను తీసుకున్నట్టే మీరు తీసుకోవాలని ఏం లేదు, అలా అని నేను కూడా ఇంకా తక్కువ తీసుకోవాలని ఏం లేదు, నాకు తగ్గట్టు నేను తీసేసుకుంటున్నాను. అలాగే నేను కూడా ఫస్ట్ షాప్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ప్లస్ ఇప్పటికీ ఇప్పటికైనా కూడా ఇక్కడ ఎంత నడుస్తుంది ఏంటనేది నేను ఎంక్వైరీ చేసుకుంటూనే ఉంటాను. మనం ఏదైనా రన్ చేస్తున్నామంటే దాని గురించి కొంచెం ప్రాపర్గా తెలుసుకొని ఉండాలి కదా. అందుకని నేను ఎప్పటికప్పుడు ప్రైజెస్ అనేది కొంచెం పెరుగు పెంచుతూ ఉంటాను కాబట్టి నేను బయట కూడా ఎంత నడుస్తుంది ఏంటనేది కనుక్కుంటూనే ఉంటాను అనమాట. అలా కనుక్కుంటూ ఉండాలి, మనం ఎప్పుడూ ఒకటేలాగా ఉండకూడదు కదా, అలా అనమాట. ప్రతిదీ మనం అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అయితేనే మనం బిజినెస్ అనేది రన్ అవుతుంది. నేను అలానే ప్రతిదీ తెలుసుకొని ముందుకు వెళ్తూ ఉంటాను. ఈ ఒక సిస్టర్ అయితే చాలా రోజుల నుండి అడుగుతుంది, చెప్పండి అక్క చెప్పండి అక్క అని చెప్పేసి. అందుకని ఇంకా అలాగే ఇంకా వేరే వాళ్ళు కూడా చాలా మంది అడిగారు కాబట్టి ఈ రోజు ఈ వీడియో అయితే చేశాను. ఇంకా నేను మర్చిపోయినవి ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా గుర్తుకొచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను. ఈ రోజు అయితే దాదాపు చెప్పాను అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా బాడీ మెజర్మెంట్స్తో బాడీ మెజర్మెంట్స్తో తీసుకుంటూ ఒక వీడియో చేయండి అక్క అన్నారు, ఖచ్చితంగా చేస్తాను. అది వీలైతే ఈరోజు షూట్ చేద్దాం అనుకుంటున్నాను వీలైతే.
ఓకేనా? ఇప్పుడైతే ఖాళీగా ఏం లేను, స్టిచ్చింగ్ ఉంది కానీ ఫుల్గా బయట వర్షం పడుతుందని నేను ఈ వీడియో అయితే క్లిప్ స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇది కుట్టేస్తాను. కుట్టి లంచ్కి వెళ్ళాను, ఇంకా వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అండ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియోనే ఇంకా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మీ ఏరియాని బట్టి మీరు తీసుకోండి. ఒకరు ఇంత తీసుకుంటున్నారని చెప్పేసి ఆలోచించకుండా మీ వర్క్ని బట్టి మీరు ఫినిషింగ్ బాగా ఇస్తే కొంచెం తీసుకోండి. ఓకేనా? బాయ్ మరి. వీడియో వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. బాయ్ మరి.